ఇప్పుడే చూశాను అఖండ టూకి సినిమా రేట్లు పిలుస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐ రవి లాంటి వాళ్ళు పుట్టేది మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల భార భారవేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమని ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు చేసిన సినిమాలు చూస్తున్నారు మీరే సూచిస్తున్నారు మన అతని అరెస్ట్ చేసే హక్కు మీకు ఎక్కడ వచ్చింది ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు ఆయు బొమ్మ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని ఇప్పుడు ఆయన జైలు పెట్టి ఇంకా చాలా మంది వస్తారు ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాణాపూర్తంగా సంపన్న వర్గాల ఒడిగిన చేస్తూ సామాన్య ప్రజానికని జోబులు కొట్టేసేటువంటి తిరుచోరణ చేసేటువంటి అయిపోతున్నారు ఇంకా రాబోద్దు సినిమాలు ఆ రెండు సినిమాలు రాబోతున్నాయి అవి రెండు కూడా ఇంకా అంటే అట్లా పెంచుకుని పోయి ప్రజలను భారం వేస్తుంటే ఇట్లాంటి ఆయ్ బొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు వాళ్ళు ఆవడం మీ చేత కాదు ఇది స్వయంకృత అపరాధం వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి తక్షణం ఈ సినిమాలు ఆపద ప్రజలకు దూరం చేయబాగం ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం పెంచేస్తున్నారు సినిమా థియేటర్లు వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు సామాన్య మీకు మీరు మూడు రోజులు మొత్తం డబ్బులు ఆరుకున్న తర్వాత అది ఎవరు చూస్తారు అందులో సినిమా థియేటర్లకి ప్రజానికలి దూరం చేస్తున్నారు కళామతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి ఇలాంటి విలాసవంతంగా జీవిత సినిమాలు తీసి వాళ్ళు నష్టపరి నష్టమవుతుంది భయంతో ప్రజలందరూ భారం వేస్తే ఇది ప్రజలు ఊరికే ప్రసక్తి లేదు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం